నమస్కారం, నేను సునయన the original.
Sangareddy అసలు ఈ ప్లేస్ కి ఈ పేరు ఎట్లా వచ్చింది? ఒక త్రీ హండ్రెడ్ ఇయర్స్ వెనక్కి వెళ్దాం, సెవెంటీన్ ట్వంటీ టూ. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. పాపన్నపేట్ సంస్థానం, రామదుర్గ వెంకట నరసింహారెడ్డి అందోల్ రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన శంకరమ్మ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సెవెంటీన్ సిక్స్టీలో నరసింహారెడ్డిని ఇన్సైడ్ పీపుల్ పాయిజన్ ఇచ్చి చంపేశారు. రాజ్యం శంకరమ్మ చేతిలోకి రాకుండా రాణి లింగాయమ్మ చేతిలోకి వెళ్ళిపోయింది. రాజ్యం చిన్నదైపోయింది. అప్పట్లో పాపన్నపేట సంస్థానం నిజాం పాలనలో ఉండేది. సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో మరాఠా పేష్వాలు నిజాం మీదకి దండెత్తి వచ్చారు. తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి మరాఠా పేష్వాలకి ఎదురు వెళ్ళింది. తన తెలివి, తన బలం అన్ని వాడి పేష్వాని తరిమి కొట్టింది. దాంతో తను ఎంత పవర్ఫుల్ అనేది అందరికీ అర్థమైంది. నిజాం చక్రవర్తి తన వార్కి ఫిదా అయిపోయి రాయ్ భగన్ అంటే రాయల్ టైగర్ అనే బిరుదిచ్చాడు. లింగాయమ్మ చేతిలో నుండి రాజ్యాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని శంకరమ్మకి ఇచ్చేశాడు. సరే, ఇంత స్టోరీ చెప్పినావు గాని అసలు పేరు ఎట్లొచ్చిందో అది మాత్రం ఇంకా చెప్పట్లేదేంటి అని అనుకుంటున్నారా? ఆ పాయింట్కే వస్తున్నా. తను అందోల్ నుండి ముప్పై మైళ్ళ దూరం వచ్చి రెండు కొత్త ఊర్లనే కట్టించింది. శంకరమ్మ వాళ్ళ నాన్న సంగారెడ్డి, వాళ్ళ అమ్మ రాజమ్మ. అందుకే రాజంపేట్ అండ్ సంగారెడ్డి పక్క పక్కనే ఉంటాయి. తనకి సంతానం లేదని ఒక పేద బాలుడిని దత్తత తీసుకుంది. తన పేరు సదాశివరెడ్డి. ఎస్, ఇప్పుడున్న సదాశివపేట్ తన పేరు మీద కట్టించిందే.
చూస్తున్నారా, శంకరమ్మ ఆ ఏజ్ లో కష్టం వచ్చినప్పుడు తొణకకుండా బెడకకుండా ఇటు బయట ఫైట్ చేస్తూ ఇటు పేరెంట్స్ ని చూసుకుంటూ ఇంటిని మేనేజ్ చేస్తూ, వావ్. ఇలా ఇటు యంగ్స్టర్స్ కానీ twenty five to thirty five age group కానీ post thirty five, forty, forty five ఇలా ఏజ్ తో సంబంధం లేకుండా లైఫ్ లో వాళ్ళు అనుకున్నది సాధించి అప్పుడే కొత్తగా కెరియర్ స్టార్ట్ చేసి అందులోనూ సక్సెస్ సాధించి ముందుకెళ్ళిపోతున్న వాళ్ళు ఎందరో. ఇలా అచీవ్ చేయాలి అని అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో ఇన్స్పిరేషన్ అవ్వాలని కోరుకుంటున్నా.